రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి పీఠాన్ని అధిరోహించాలని కోరుతూ నెల్లూరు జిల్లా నార్త్ రాజుపాలెంలో మహారుద్రాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కుటుంబ సభ్యులు గణపతి పూజతో ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొని why not one seventy five Y C P అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో కొడవలూరు మండలం నాటురాజుపాలెంలో నిర్వహిస్తున్న రుద్రాభిషేకం సుదర్శన యాగంలో పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా రాష్ట్ర ప్రజలందరికీ సంక్షేమాభివృద్ధి పాలన అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునే సంకల్పంతో ప్రతి ఒక్కరం కష్టపడి పనిచేస్తామని అన్నారు. ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి నిర్వహించిన ఈ రుద్రాభిషేకం సుదర్శన యాగంలో పాలు పంచుకోవటం ఎంతో ఆనందాన్ని కలిగించిందని, ప్రజలందరి దీవెనలతో పాటు సకల దేవతల ఆశీర్వాదంతో మళ్లీ సంక్షేమ పాలన రాష్ట్రంలో కొనసాగుతుందని, ఇది ప్రజలందరి విశ్వాసమని వారు పేర్కొన్నారు.
లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్ష, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన, సుదర్శన యాగం ఇవన్నీ కూడా చేపట్టాం. పేద ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. భగవంతుని ఆశీర్వాదం తోడైతే ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా రెండవసారి పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. ఇది తథ్యం. భగవంతుడు కూడా రాసి పెట్టేసి ఉన్నాడు. ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే కొనసాగాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఆయన ఎన్నికలలో ఆ కురుక్షేత్రంలో విజయం సాధించాలని ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా పది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థులను, మమ్మల్ని పార్లమెంటుకు పోటీ చేయబోయే అభ్యర్థుల్ని అందరినీ కూడా గెలిపించాలని చెప్పి ఈరోజు భక్తులందరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆశీర్వదించినారు. అందరికీ కూడా పేరు పేరున నా నియోజకవర్గం, అదేవిధంగా జిల్లా నలుమూలల నుంచి కూడా వచ్చారు. అందరికీ కూడా పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అన్ని దేవాలయాల్లో కూడా ప్రార్థనలు చేస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు దోపిడీ దొంగల చేతుల్లో పెట్టదలుచుకోలేదు.
దుష్టశక్తుల చేతుల్లో పెట్టదలుచుకోలేదు, నరరూప రాక్షసుల చేతుల్లో ఈ రాష్ట్రాన్ని పెట్టదలుచుకోలేదు. ఒక మంచి మనసున్న మహారాజు, పసిబిడ్డ మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, పేద ప్రజల మనసు దోచుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. జరిగి తీరుతుంది. ఖచ్చితంగా రెండవ దఫా ప్రమాణ స్వీకారం చేయబోయే వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. కొత్త కొత్త వేషాలు, కొత్త కొత్త పగటి వేషాలు, దసరా వేషాలు అన్నీ వేసుకొని వస్తూ ఉన్నారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది, ఒక్కడిగానే ప్రజల్లోకి వస్తున్నాడు. ఎంతమంది ఏకమైనా మా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరకలేదు. ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం మా నాయకుడికి ఉంది. ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ప్రజలకు అందించాం. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు, రాజకీయాలే చెయ్యకుండా పేద ప్రజలకు అందించాం. మా గెలుపుకు సంక్షేమ పథకాలే శ్రీరామ రక్ష. భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఖచ్చితంగా ఎన్నికల కురుక్షేత్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయభేరి మ్రోగించి దాదాపు నూట యాభై స్థానాలు పైన మేము గెలవబోతా ఉన్నాం. ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాలు మేము గెలవబోతా ఉన్నాం. మరలా రథసారథిగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం తథ్యం, తథ్యం, తథ్యం.